కోవూరు నియోజకవర్గం మోడేగుంట గ్రామంలో కోవూరు ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యకర్తలు అఖండ స్వాగతం పలికారు. అనంతరం కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడుతూ జగనన్న సంక్షేమ పథకాలు ఇంటింటికి చేరితేనే ఓటు వేయమని అభ్యర్థించారు. ఇంతకు ముందు ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇలాంటి కార్యక్రమాలు ఏ ముఖ్యమంత్రి అయినా చేశారా ఒక్కసారి ఆలోచించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో M L A Prasanna Kumar Reddy, M L C Kalyan Chakravarthy, Nallapureddy Rajith Reddy, D A A B chairman Doddamreddy Niranjan Reddy, Prasad తదితరులు వైసీపీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఒకసారి కుటుంబ సభ్యులతో సమావేశమై ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని పథకాలు మీకు వచ్చాయి, ఎంత లబ్ధి పొందినారు, ఎంతమందికి పెన్షన్లు వచ్చినాయి, ఇవన్నీ కూడా ఒక్కసారి మీరు ఆలోచించుకొని జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన నిలబడి ఈ ఐదు సంవత్సరాల్లో కూడా అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. మన గ్రామానికి సంబంధించి దాదాపు అమ్మఒడి కార్యక్రమం నూట నలభై మందికి వస్తుంది. మూడే గుంటలో యాభై ఐదు లక్షల ఎనభై ఒక్క వేలు ఇచ్చాం. రైతు భరోసా నూట అరవై ఐదు మంది రైతులకు డెబ్బై రెండు లక్షల ఎనభై వేలు ఇచ్చాం. అదేవిధంగా పెన్షన్స్ రెండు వందల ఇరవై ఐదు మందికి ఇస్తున్నాం. రెండు కోట్ల పద్నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలు ఇస్తున్నాం. వైఎస్ఆర్ చేయూత నూట ఐదు మందికి నలభై ఆరు లక్షల ఇరవై వేలు ఇచ్చాం. వైఎస్ఆర్ ఆసరా రెండు వందల పదహారు మందికి డెబ్బై మూడు లక్షల యాభై ఒక్క వేలు ఇచ్చాం. ఇళ్ల స్థలాలు రమణారెడ్డి గారు మన నాయకులు కోరిన మీదట నలభై మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన గొప్ప మంచి మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలక్షన్స్ పార్టీని నమ్ముకున్న వాళ్ళని పక్కన పెట్టి ఒక కోటీశ్వరరావుని దింపారు కోవూరు నియోజకవర్గంలో. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. సతీమణి కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తుంది. ఇక్కడ మీరు ఆలోచించాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొంది ఆరు సంవత్సరాలు రాజ్యసభ పదవీ కాలం అనుభవించి నెల్లూరులో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున టికెట్ ఇచ్చారని జగన్మోహన్ రెడ్డి గారు అలిగి పార్టీని వదిలి వెళ్ళిపోయినారు. ఇది అన్యాయం. జగన్మోహన్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇచ్చినంత ప్రాధాన్యత ఎవరికి ఇవ్వలేదు. నలుగురు అక్కడ వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంత అనుభవించి ఈరోజు పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తూ ఉన్నారు.
ఒక్కటి ఆలోచించండి, నేను మీ వాడిని, అందరి వాడిని, మీలో ఒకడిని. ఏ రోజైనా నేరుగా మీకోసం మన ఇంటి తలుపులు తెరిచుంటాయి. దాదాపు పదకొండు సార్లు ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తే నేను మా తండ్రి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు తొమ్మిది సార్లు గెలిచాము ఈ కోవూరు నియోజకవర్గంలో. ఈ విషయం కూడా మీ అందరికీ తెలుసు. ప్రజలందరూ కూడా మన ఇంటికి వచ్చి నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను నేను. మా కుటుంబం మొట్టమొదటి నుంచి కూడా పేదలను నమ్ముకున్నది. మీ మధ్య ఉంటు మీ కష్ట సుఖాల్లో భాగస్వాములు అవుతాం. కానీ ఆ ఇంటి గడప తొక్కాలంటే మూడు నాలుగు ఐదు గేట్లు దాటిపోవాలి. పన్నెండు ఒంటి గంట దాకా కూడా మిద్దె మీద నుంచి భార్యాభర్తలు దిగరు, కుక్కలు ఉంటాయి. మన పేదవాళ్ళ ఇంటికి పోవాలంటే చాలా కష్టమైన పని. మీ అందుబాటులో కారు. ఆయన చుట్టూ అంతా కోటీశ్వర్లు, పారిశ్రామికవేత్తలు ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి మాత్రమే తలుపు తెరిచి ఉంటాయి. పేదవాళ్ళకి తలుపులు తెరవరు. అంత పెద్ద కోటీశ్వర్లు వాళ్ళు. ఇది మీరు గమనించండి. నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి టైం నుంచి నా టైం వరకు మీకు అందుబాటులో ఉన్నాం, మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాలు తెలుసుకున్నాం, మీలో ఒకటిగా ఉన్నాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా దాదాపు లక్షా పన్నెండు వందల ఇళ్ళు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో. ప్రతి గడపకు వచ్చాను, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనా. ఈరోజు డబ్బు ఎత్తుకొని వస్తున్నారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన నాయకుల్ని యాభై లక్షల నుంచి మూడు కోట్ల దాకా ఇచ్చి కొనుక్కుంటున్నారు. అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మాత్రం డబ్బులకు అమ్ముడు పోవడం లేదు. మధ్యలో ఎవరైతే వచ్చి నా దగ్గర పనులు చేయించుకుని అన్ని విధాల ఈ ఐదు సంవత్సరాలు అనుభవించారో వాళ్ళు మాత్రమే ఈరోజు ఆ డబ్బులు అమ్ముడు పోతా ఉన్నారు. మీకు అందరికి కూడా ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఓటుకే ఐదు వేలు ఇస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి. రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకేయండి. ఎందుకంటే అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే. ఐదు కోట్లు ఇచ్చి ఐదు ఐదు వేలు ఇచ్చేసి గెలిచిపోదామని అనుకుంటున్నారు. తీసుకోండి. ఎవ్వరు కూడా పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా మోడేగుంట్లో చెప్తున్నా, వద్దు అని చెప్పొద్దు. అందరూ కూడా తీసుకొని పోలింగ్ బూత్లోకి పోయినాక ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారో రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి నన్ను ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి గారిని ఇద్దరిని కూడా పెద్ద మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఎమ్మెల్సీ బల్యాన్ చక్రవర్తి గారు, రమణారెడ్డి గారు, జడ్పీటీసీ గారు, సర్పంచులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పత్రికా విలేకరులు అందరికీ నా నమస్కారాలు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మోడేగుంట గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించుకుంటున్నాం. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పార్టీలు చూడకుండా పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్రంలో మహిళల పేరిట సంక్షేమ పథకాలు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. దాదాపు రాష్ట్రమంతటా కూడా అన్ని జిల్లాల్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు సంక్షేమ పథకాలకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన మోడేగుంట గ్రామంలో ప్రత్యక్ష నగదు బదిలీ అంటే విజయవాడలో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే మోడేగుంటలో ఐదు కోట్ల యాభై రెండు లక్షలు నేరుగా మీ అకౌంట్స్లో పడడం జరిగింది. నాన్ డీబీటీ పరోక్ష ప్రయోజనాలు అంటే పెన్షన్స్ కానివ్వండి, ఇతరత్ర పథకాలన్నీ కులం, మతం, పార్టీలకు అతీతంగా మోడేగుంట గ్రామ పంచాయతీలో దాదాపు కోటి డెబ్బై రెండు లక్షలు, మొత్తం డీబీటీ నాన్ డీబీటీ ఏడు కోట్ల ఇరవై నాలుగు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇవ్వడం జరిగింది. మీరెవరు కూడా ఈ పథకాలు అడగలేదు. దాదాపు ముప్పై మూడు పథకాలు పేర్లు పెట్టి పేదలందరూ కూడా బాగుండాలని, పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలని గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి మీకు అందించిన విషయం తెలిసిందే. ఎలక్షన్స్ వచ్చాయి, అన్ని పార్టీలు ఒకటైనారు. జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, మళ్ళా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలంట. గతంలో తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు, ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఎప్పుడు కూడా ఇన్ని పథకాలు ఇచ్చింది లేదు. వాగ్దానాలు చేయడం, అధికారంలోకి రావడం, ప్రజలను మోసగించడం చంద్రబాబు నైజం. ఆ విధంగా కాకుండా రాజశేఖర రెడ్డి గారి పరిపాలనను పేదలకు చూపించాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి అనేక పథకాలు మీకు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఎలక్షన్స్ వచ్చాయి.
అండా ఉండాలని చెప్పేసి కోరున్నాను. అలాగే ప్రీతం మోడీ గారు తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి ఇంకా మన ఎమ్మెల్యే గారు చెప్పారు, మన ప్రతి కుటుంబానికి అమ్మఒడి, చేయూత, ఆసరా, అలాగే అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం అడగకుండా మనకి ఇచ్చారు. ముఖ్యంగా మోడేగుంట మీరు ఒకరి ఇలా ఎమ్మెల్యే గారు చెప్తూ ఒకరి కుటుంబానికి కూర్చొని మాట్లాడుకునేటప్పుడు మీ పిల్లలతో కూడా మాట్లాడండి. పిల్లలతో మాట్లాడేటప్పుడు వాళ్ళు చెప్తారు. ఎందుకంటే ఇదివరకు మన పాఠశాల, మన స్కూల్స్ చూస్తే ఎంత అధ్వానంగా ఉండేవో, ఒకరి వాళ్ళ జగన్మోహన్ వచ్చినాక కార్యక్రమం పెట్టి స్కూళ్ళను బాగు చేశారు. అలాగే వాళ్ళకి విద్యా కానుక అని చెప్పి స్కూల్ బ్యాగ్స్, బెల్ట్లు ఇవ్వడం జరిగింది. మంచి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఏర్పాటు చేశారు. కాబట్టి ఒక్కసారి పిల్లలతో కలిసి కూర్చొని మాట్లాడి వాళ్ళే చెప్తారు మీకు అందరికీ. ఇకపోతే మీకు ఒకసారి నా అక్క పిల్లల్ని ఒకసారి అడగను, ఏమ్మా చేయూత వచ్చిందా? చేయూత రాలేదా? ఇంతకు ముందు వచ్చింది కదా. ఎలక్షన్ మనం మన ఎవరైతే ఆయన పెట్టి పెన్షన్ లాభించారు. అలాగే ఇప్పుడు చే మనకి రావాల్సిన డబ్బులు కలిగి తెలుసు. ఈ సంవత్సరం అనేక నేరుగా అనేక కాబట్టి మన తండ్రిగా రాబోయే రోజు కూడా మరి తిరిగి రెండోసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా, ఏడోసారి ప్రసన్నని ఎమ్మెల్యేగా తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇకపోతే మన విజయసాయి రెడ్డి గారు ఎంపీగా వచ్చారు. ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నిలబడతారు. ఆయన ఎంపీ అయితే నెల్లూరు పార్లమెంట్కి ఇంకా ఒక గొప్ప మహద్దశ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైన ఓట్ని, అంటే రెండు ఓట్లు ఉంటాయి, ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి. సో మీ అమూల్యమైన ఓటుని రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు పైన వేసి ప్రసన్న ఎమ్మెల్యేగా, విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా, అలాగే మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.